జరుగుతున్న సబ్సిడీ మీటర్లపై జరుగుతున్న అన్యాయాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
గిరిజన ప్రాంతంలో సబ్సిడీ మీటర్లపై జరుగుతున్న అవినీతి అక్రమాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
వేలాది రూపాయల కరెంటు బిల్లుల పేరుతో ఆదివాసీ బిడ్డల పట్ల దోచుకున్న విధానాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
చెప్పమ్మా.
నా పేరు కె కిముడుబోయిన గణపతిరావు. మాది కందులపాలెము, దేవపురం పంచాయతీ, పాడేరు మండలం. మాకైతే కరెంటు యూనిట్లు ఎక్కువ కా- యూనిట్లు ఉందని మాకు బిల్లు రావడం వల్ల మేము ఇక్కడ పాడేరు వచ్చాము కరెంట్ ఆఫీస్కి. వచ్చిన తర్వాత సార్ వాళ్ళు మాకు ఎక్కువ యూనిట్లు కాల్పి వచ్చిందనేసి మాకు ఇరవై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు కట్టమన్నారు. అంటే మాకు అసలు ఇంత బిల్లు ఎక్కువ కాలింది సార్ మాకు, లేదంటే అసలు మాకు రెండు బల్బులు మాత్రమే వేసుకున్నాం. కానీ రెండు బల్బులు ఎల్ఈడి బల్బులు వేసుకుంటాం. అది నూట యాభై రూపాయలు మేము కొని తెచ్చేసుకున్నాము. వేసుకున్న తర్వాత కూడా మాకు ఇంత యూనిట్లు వచ్చిందనేసి మేము అన్నాం. అన్న తర్వాత మాకు ఇక్కడ ఏంటి బల్బు రెండు బల్బులు వేసుకున్నాం, కానీ రెండు ఇరవై వేలు ఆరు వందల ఎనభై రూపాయలు ఎనభై ఎనిమిది రూపాయలు కట్టమన్నారు. కానీ దాంట్లో సెకండ్ కట్టమన్నారు. దాంట్లో సెకండ్ కట్టమంటే ఎక్కడ కడతాను సార్, మాకు డబ్బులు లేవు అన్నాను. అంటే పదివేలు కట్టమన్నారు. పదివేలు కట్టమన్నా మాకు డబ్బులు లేవు సార్. అయితే పదివేలు కట్టమన్న తర్వాత మాకు ఇక్కడ ఈ మీ సేవకి వెళ్ళండి, రెండు వందలు కట్టిన తర్వాత అప్పుడు మేము మళ్ళీ దానికి అప్లికేషన్ పెట్టండి అని అన్నారు నాకు.
నా పేరు అమర్, ఏఐటీసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కోకన్వీనర్గా బాధ్యతలో ఉన్నా. ఈరోజు ఏపీఏపీ డిసిఎల్ పాడే సబ్ డివిజన్ దగ్గర ఉన్నాం. ఏమంటే సబ్సిడీలతో ఉన్నటువంటి కరెంటు మీటర్ల మీద వేలాది రూపాయలు కరెంటు బిల్లులు వస్తూ ఉన్నాయి. దీనికి ఏంటి మార్గం అని చెప్పేసి అడగడానికి, ఎందుకంటే దాదాపు ఇప్పుడు వాకపల్లి గ్రామము డి గొందూరు పంచాయతీలో ఉన్నటువంటి వంతల లక్ష్మీ అనే ఆమెకి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల ఇరవై మూడు రూపాయలు బిల్లు వస్తే ఆమెకి తల్లికి వందనం ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆమె చదువుకోలేనటువంటి వ్యక్తి, ఏ లోకజ్ఞానం తెలియదు. పాప మా గ్రామస్తురాలు మా పార్టీ దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకుంటే, అమ్మ మేము వెళ్తాంలే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతామని చెప్తే ఇక్కడికి వచ్చి అడగడం జరిగింది. మూడు రోజుల నుంచి ఈ రోజుకి మొన్న నిన్న ఈ రోజు కూడా ఏఈ గారిని కలుద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటే ఆయన ఏదో ఫీల్డ్లో పనుల మీద బయటికి వెళ్ళి ఉంటారు. ఈరోజు ఆయన అందుబాటులో ఉన్నాడని తెలిసి వస్తే వచ్చి విషయం అంతా చెప్పాం. ఏమని, అయ్యా ఇరవై తొమ్మిది వేలు పైబడి బిల్లు వచ్చింది, దీనికి ఎక్కడో టెక్నికల్ లోపం జరిగి ఉంటుంది, పాపం వాళ్ళు అన్ని యూనిట్లు కనీసం రెండు రెండు ఫ్యాన్లు కూడా లేనటువంటి పరిస్థితి, ఒక రెండు మూడు లైట్లు ఉంటాయేమో మహా అయితే, ఫ్రిడ్జ్లు ఉండవు, గ్రైండర్లు ఉండవు, మిక్సీలు ఉండవు, ఒక టీవీ ఏదో ఉంది. దీనికి ఎంత కనీసం వాళ్ళు వాడేది కూడా ఈ సోలార్ బల్బులు లాంటివి కరెంటు పోతే ఛార్జింగ్ పోయిన తర్వాత మళ్ళీ ఛార్జింగ్ ఎక్కి కరెంటు పోయిన తర్వాత మళ్ళీ వెలిగేటటువంటి బల్బు, దానివల్ల అంత యూనిట్స్ ఏం కాలవు కదా అని చెప్పేసి అడిగితే ఎంత వచ్చింది, ఇరవై తొమ్మిది వేలు కదా, అందులో సగం డబ్బులు కట్టేయండి, కట్టేసిన తర్వాత మీ సేవకి వెళ్ళి ఒక రెండు వందల రూపాయలు చలనా కట్టండి, అప్పుడు మీరు రండి మీటర్ వెరిఫికేషన్కి వెళ్తామంటున్నారు. ఇప్పుడు ఇరవై తొమ్మిది వేల రూపాయలు అంటే దాదాపు ముప్పై వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆమె కడుతుంది? ఆమెకి తల్లికి వందనం ఆగిపోయినటువంటి పరిస్థితి. దానివల్ల వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆధారపడింది తల్లికి వందనం వల్ల. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకత తీసుకుని తల్లికి వందనం అనే పద్ధతి ఉంటే ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న దోపిడీయా ఇది? రాష్ట్ర ప్రభుత్వమే కేవలం ఈ విధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని ప్రజల దగ్గర నుంచి వసూలు చేయాలని చేస్తుందా అనేది మాకు అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే ఇదే సమస్య ఇక వాకపల్లి అనే గ్రామంలో లేదు, పాడేరు మండలము సలుగు పంచాయతీ కందులపాలెంలో కూడా గణపతి అనే ఆయనకి ఇరవై ఇరవై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, రేగం పండన్న అనే ఆయనకి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు, మోదకొండబాబు అనే ఆయనకి ముప్పై మూడు వేల రెండు వందల తొంభై రెండు రూపాయలు, కొండలరావు అనే ఆయనకి పదిహేను వేల డెబ్బై ఐదు రూపాయలు. ఇలా చేసుకుంటూ పోతే పల్లె పల్లెన సబ్సిడీ మీటర్ల మీద వేలాది రూపాయలు కరెంటు బిల్లుల రూపంలో దోచుకుంటా ఉన్నారనేది ఆరోపించాల్సిన అవసరం వస్తుంది. ఈ సమస్యను తీసుకొచ్చి తల్లికి వందనం ఆగిపోయిందంటే మీకు కార్లు ఉన్నాయా అంటారు. కార్లు లేనటువంటి పరిస్థితి. మాకు ఇంట్లో రెండు బల్బులే లేనటువంటి పరిస్థితి ఉంటే ఇంకా కార్లు ఏడుంటే ఆదివాసీ బిడ్డలకి అని మేము కూడా ఏఈ గారికి చెప్పాం. అయితే ఆయన పెద్ద ఆదివాసీ బిడ్డల పట్ల బాధ కలిగే అంశం ఏమంటే, విమర్శాత్మకంగా చిన్న చిన్న చులుకగా చూసిన పద్ధతి ఏమంటే, మీకు సబ్సిడీ కరెంటు మీటర్ ఇచ్చారు, మీరు ఆ సబ్సిడీ కరెంటు మీటర్ ద్వారా ఓ పది కలెక్షన్స్ దొంగ కలెక్షన్స్ ఇచ్చారేమో, అందుకే ఇంత వేలాది రూపాయలు వచ్చిందని చెప్పి ఆదివాసీ బిడ్డలను చులకనగా చేస్తూ అవమానపరుస్తూ ఆ వ్యవహార శైలి అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఆదివాసీ బిడ్డల పట్ల సబ్సిడీ మీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పట్ల ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుతా ఉన్నాం. క్షమాపణ కోర ఆదివాసీ బిడ్డలకు ఆయన చేసిన చుల ఇప్పటికి కందులపాలెం వాళ్ళు కూడా అదే చెప్పారు. ఇప్పుడు నేను ఒక వంతలో లక్ష్మి అనే ఆమె ఆమె తరపు నుంచి వచ్చిన నాకు కూడా అదే చెప్పినటువంటి పరిస్థితి. పది కలెక్షన్స్ ఈ వంత వాకపల్లి గ్రామంలో ముప్పై ఇల్లులు ఉన్నాయి, ముప్పై కుటుంబాలు ఉంటే ఇక పది కలెక్షన్స్ ఇరవై కలెక్షన్స్ మేము కమర్షియల్కి ఎట్లా ఇవ్వగలుగుతారు? ఆ ఆ గిరిజన గ్రామంలో ఏ విధంగా కమర్షియల్ కలెక్షన్స్ ఇస్తారు? పది కలెక్షన్స్ ఇరవై కలెక్షన్స్ దొంగ కలెక్షన్స్ ఇస్తారు. ఏఈ గారి వ్యవహార శైలి అంత దారుణంగా ఉంది. ఆయన ఇక్కడ విధుల పట్ల ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో అర్థమవుతా ఉంది. కాబట్టి ఈరోజు ఆదివాసీ బిడ్డల పట్ల, అందరూ ఆదివాసీ బిడ్డలందరికీ కాదు, ఈ సబ్సిడీ మీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వచ్చి మాట్లాడి బాధలు చెప్పుకుంటే కాలు మీద కాలు వేసుకొని మాట్లాడడమే కాకుండా జవాబు సరిగ్గా చెప్పకపోవడమే కాకుండా మీరు దొంగ కలెక్షన్ చేసుకున్నారని వీళ్ళ మీద నిందలు వేసేటటువంటి పరిస్థితుల్లో ఏఈ వెంకటరమణ గారు వ్యవహార శైలి ఉంది. దానికి ఆదివాసీ బిడ్డలకు క్షమాపణ కోరాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈయన మీద ఎస్సీ గారికి కంప్లైంట్ ఇచ్చాం, ఏడీ గారు మల్లేశ్వరరావు గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు ఏ యాక్షన్ తీసుకుంటారో కూడా చూస్తాం. ఖచ్చితంగా ఈయన వ్యవహార శైలి మార్చుకోవాలని కోరుతా ఉన్నాం. ఆదివాసీ బిడ్డల పట్ల గౌరవంగా ఆయన ఇక్కడ విధులు నిర్వహించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ సమస్య విషయానికి వచ్చినప్పుడు ఈ సమస్య రె రెక్టిఫై చేయకుండా నిర్లక్ష్యం చేస్తే కనుక ఖచ్చితంగా భారత్ కమ్యూనిస్ట్ పార్టీ తరపున పెద్ద ఎత్తున కరెంటు ఉద్యమాన్ని నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.